Karimnagar పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని ఆ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ధీమా వ్యక్తం చేశారు. అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నో ఉద్యోగాలు భర్తీ చేసిన కాంగ్రెస్పై పట్టభద్రులకు అపారమైన విశ్వాసం ఉందని తెలిపారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా సిద్దిపేట పట్టణంలోని ఓ ప్రైవేటు కళాశాలలో కాంగ్రెస్ నాయకులు ప్రచారం నిర్వహించారు. అధ్యాపకుల వద్దకు వెళ్లి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ మీడియాతో మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ ఎంతో కృషి చేస్తుందని, నిరుద్యోగాన్ని తగ్గించి యువతకు ఉపాధి కల్పించడం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందన్నారు. త్వరలో జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అత్తు ఇమాం, బొమ్మల యాదగిరి, కలీముద్దీన్, గోపీకృష్ణ, రజనీ, సనా పాల్గొన్నారు.
గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో భాగంగా ఉత్తర తెలంగాణ భాగంలో అయినటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా, కరీంనగర్, ఆదిలాబాదు, తర్వాత నిజామాబాద్ ఇక్కడి నుంచి పో పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి పేదల పెన్నిధి మన నరేందర్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఈరోజు విద్యా సంస్థల్లో ముందడుగులో ఉండి ఎంతో ఎంతో విద్యార్థులకు బాసటగా నిలిచినటువంటి నరేందర్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్సీగా పోటీ చేయడంలో కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్దిపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ప్రచారంలో మేము ప్రతి ఒక్క కళాశాలను గ్రాడ్యుయేషన్ కలవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సిద్దిపేటలో మొదటగా గురుకృప జూనియర్ కళాశాలకు కూడా రావడం జరిగింది. ఉపాధ్యాయులతోని గ్రాడ్యుయేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కలవడం జరిగింది. చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు వారు కూడా. వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో విఎన్ఆర్ గారిని గెలిపించడానికి వాళ్ళు కూడా కంకణబద్దులై ఉండడం నేను కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. దాదాపు తొంభై శాతము పైగా ఓట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయడానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రచారంలో ఖచ్చితంగా ముందంటూ ఉంటాం.
ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ గురించి ఈరోజు మామిడి హరికృష్ణ గారు మన కళాశాలకు దర్శించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా support always V N R, V N R always ఒక win in this election. We congratulate in advance to V N R sir in getting the marginal and okay full support from our side. Thank you sir, thank you for visit Mamidi Harikrishna garu to our college. Thank you sir.